ఏలూరు జిల్లా గంగన్నగూడెంలో ఉద్రిక్తత నెలకొంది. వివాహితతో యువకుడు ప్రేమాయణం నడిపాడు. అయితే ఏమైందో ఏమో గానీ 3 రోజుల క్రితం వివాహితతో పురుగుల మందు తాగించాడు యువకుడు సాయి కుమార్. అయితే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా మహిళ ఇవాళ మృతి చెందింది. మహిళ మృతదేహంతో యువకుడు సాయి కుమార్ ఇంటి ఎదుట మృతురాలి బంధువులు ధర్నాకు దిగారు. ఇక సాయి కుమార్ వచ్చి సమాధానం చెప్పే వరకు అంత్యక్రియలు నిర్వహించమంటున్నారు బాధితులు.
తీసుకొచ్చి ఇచ్చాడా? ఎవరు తాగేమన్నాడా? ఏదైనా తేడా అవుతే?
నేనే తాగేస్తాను.
ఇక ఏలూరు జిల్లా గంగన్నగూడెంలో ఉద్రిక్తత నెలకొంది. వివాహితతో యువకుడు ప్రేమాయణం నడిపాడు. అయితే ఏమైందో ఏమో కానీ 3 రోజుల క్రితం వివాహితతో పురుగుల మందు తాగించాడు యువకుడు సాయి కుమార్. ఇటు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా మహిళ ఇవాళ మృతి చెందింది. మహిళా మృతదేహంతో యువకుడు సాయి కుమార్ ఇంటి ఎదుట మృతురాలి బంధువులు ధర్నాకు దిగారు. ఇక సాయి కుమార్ వచ్చి సమాధానం చెప్పే వరకు అంత్యక్రియలు నిర్వహించమంటున్నారు బాధితులు.
వీడు ఎవడైతే చంపేశాడో వీడు బాగా టార్చర్ చేసి మా అక్కనే చంపేశాడు. వీడు మా అక్కకి పురుగుల మంది ఇచ్చి 2 రోజుల ముందలే పిల్లని చంపే ఫస్ట్ నువ్వు నా దగ్గరికి రావాలి, లేదా నువ్వు చచ్చిపో అని చెప్పేసి పురుగుల మంది ఇవ్వడం జరిగింది. మా అక్క పేరు వచ్చేసి హేమదుర్గ ప్రసన్న. సో దానికి ఒక కూతురు ఉంది, 11 సంవత్సరాలు, భర్త కూడా ఉన్నాడు. సో వీడు ఇల్లీగల్ అఫేర్ పెట్టుకొని ఇలాగే చేసాడని కూడా ప్రీవియస్గా కూడా కొంతమంది చెప్పారు. వాళ్ళు ఎవరు చెప్పారో మనకు తెలియదు. ఎప్పుడైతే మా అక్క మందు తాగిపోయి హాస్పిటల్లో కూర్చుందో అప్పుడే వీళ్ళ ఇంటి దగ్గర నుండి ఎవరు లేరు. కలుపు మందు తాగింది, కలుపు మందు ఇచ్చాడు మళ్ళీ స్ట్రాంగ్గా. అంతకు ముందర ఆల్రెడీ వాడే మందు ఇచ్చి మా ఇంట్లోనే తాగించాడు మా అక్కతో ఫస్ట్ టైం. ఇది రెండోసారి. కరెక్ట్గా ఫిబ్రవరి 7వ తారీఖు నైట్ మా అక్క హాస్పిటల్లో జాయిన్ అయింది. తిరిగి 2 నెలలు అవ్వకుండానే మా అక్క కొంచెం రికవరీ అవుతుందని చెప్పేసి మేము కూడా మా అక్కను కూడా ఏం అడగలేదు. ఈ లోపులోనే మా అక్క మళ్ళీ 2 నెలలు తిరగకుండానే మళ్ళీ వాడు కలుపు మంది ఇచ్చి తాగిచ్చేసాడు.
ఫస్ట్ సారి అలాగే తాగిచ్చాడండి. తాగిచ్చాకపోయినా ఇద్దరు తాగారేసారని మేము మెదలకుండా ఉన్నామండి. సంసారానికి పంపుదామని మా ఈయంకుడు గారి కాళ్ళు కూడా పట్టుకున్నామండి మేము. పాపం ఆయన నచ్చుకొని ఎలాగో పంపుదామని చూసామండి. 2 నెలలు ఆగాక మళ్ళీ 2 నెలలు అవ్వకుండానే మళ్ళీ టార్చర్ పెడతాం మొదలెట్టాడండి. నీ కూతుర్ని చంపేయమని సీసా తెచ్చిచ్చాడండి. సీసా తెచ్చిచ్చి నువ్వు చంపేస్తే నువ్వు మళ్ళీ ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ పిల్లలు పుడతారు, నేను చేసుకుంటానని నమ్మించి మళ్ళీ మందు సీసా తెచ్చి నా కూతుర్ని కలుపు మందు ఇచ్చి చంపేశాడండి. నా మనవరాలకి నా అల్లుడికి న్యాయం.
రైట్, ఇక ఇన్సిడెంట్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మోహన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మోహన్, ఇటు 3 రోజుల క్రితం అయితే వివాహితతో సాయి కుమార్ అనే యువకుడు పురుగుల మందు తాగించాడు అన్నట్టుగా తెలుస్తోంది. సో ఎందుకు పురుగుల మందు తాగించాడు, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
కంజనా, ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం ఎర్రంపేటకు చెందినటువంటి దార్ల హేమ ప్రసన్న 31 సంవత్సరాలు, ఈమెతో కొయ్యలగూడెం మండలం గంగన్నగూడెం గ్రామానికి చెందినటువంటి మోదుగుల సాయి కుమార్ అనే వ్యక్తి గత కొంతకాలంగా వివాహేతర సంబంధం పెట్టుకుని ఆమెతో సన్నిహితంగా మెలుగుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రసన్నకి వివాహం అయ్యి ఒక పాప కూడా ఉంది. ఆ వివాహేతర సంబంధం కారణంగా మృతురాలు ఏదైతే 3 రోజుల క్రితం ఏదో పసర మందు ఇస్తే మళ్ళీ మన ఇద్దరికి పిల్లలు పుడతారు అని నమ్మపుచ్చి ఆ పసర మందు ఒకటి ఇచ్చారు. ఆ ఇచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా తను ఆ అస్వస్థతకు గురవడంతో హాస్పిటల్ కి తీసుకెళ్లినటువంటి ప్రసన్న బంధువులు ఏదైతే తీవ్రంగా పోరాడి చనిపోవడం జరిగింది. ఈ చనిపోయిన నేపథ్యంలో ఆ మొత్తం వీళ్ళు ఆ ప్రసన్న బంధువులందరూ కూడా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ సాయి కుమార్ ఇంటి వద్ద గంగనగూడెం ఇంటి వద్ద ప్రసన్న మృతదేహాన్ని అక్కడ పెట్టి బంధువులు నిరసన తెలుపుతున్నారు తీవ్రంగా. ఏదైతే ఈ నేపథ్యంలో సాయి కుమార్ వచ్చి ఖచ్చితంగా ఆమె మృతిపై సమాధానం చెప్పాలని చెప్పేసి, ఆమె బిడ్డకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రసన్న బంధువులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ మృతురాలి బంధువులు గంగనగూడెంలో సాయి కుమార్ ఇంటికి ప్రసన్న మృతదేహాన్ని అంబులెన్స్ లో తరలించడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో అంబులెన్స్ డ్రైవర్ మృతదేహాన్ని గంగన్నగూడెం తీసుకువెళ్ళడానికి నిరాకరించడంతో మృతురాలి బంధువులు మృతదేహాన్ని ద్విచక్ర వాహనంపై తీసుకుని వెళ్లి ఆ సాయి కుమార్ ఇంటి వద్ద ఆవరణలో నుంచి ఆందోళనకు దిగారు. ఈ వివాహేతర సంబంధం కారణంతోనే ఈ ప్రియుడు పురుగుల మందు పట్టించి చంపేశారని చెప్పేసి Raj News తో ఇప్పటికీ వాళ్ళ బంధువులందరూ కూడా చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ప్రసన్నను విడిచిపెట్టి ప్రియుడు ఆ మోదుగుల సాయి పరారయ్యాడని, ఆ ప్రసన్న మృతికి సాయి కుమార్ ఖచ్చితంగా కారణం అని అతన్ని ఖచ్చితంగా శిక్షించి ఈ పాపకి న్యాయం చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ తో వీళ్ళందరూ కూడా ఆ బంధువులందరూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఏదైతే ఈ ప్రసన్న పార్థివ దేహంతో ఆ ప్రియుడు ఇంటి ముందు ధర్నా చేస్తుండగా ఈ పోలీసులు కూడా రంగప్రవేశం చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు ప్రస్తుతానికి సంజన అక్కడ.
Right Mohan, thank you for the updates.